Hi friends, hello, welcome back to our channel. నేను మీ రాజీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఇవాళ అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, ప్రతిరోజు పూజలు అనేటివి ఉంటాయి, వ్రతాలు నోములు అని. ఇలా మనము రాగి ఇత్తడి సామాన్లు, దేవుడి సామాన్లు అన్నీ తోమి తోమి చేతి రేఖలు అయితే అరిగిపోతాయి, కానీ ఇవైతే శుభ్రం కావు. మరి వీటిని సులువుగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఇవాళ వీడియో అయితే చూపించేస్తాను. చేతితో రుద్దే పని లేకోకుండా కేవలం ఇలా నీటిలో ముంచి తెలిపితే చాలండి, శుభ్రంగా అయిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూడండి, నీటిలో ముంచినంత వరకు షేడ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో అయితే మీతో షేర్ చేసేస్తాను. మరి ఇక్కడ టూ వీక్స్ నుంచి అయితే నేను ఈ సామాన్ని అస్సలు క్లీన్ చేయలేదు. దేవుడి సామాన్ని, రాగి సామాను ఇత్తడి సామానే కాదండి, వెండి విగ్రహాలైనా సరే వేటినైనా సరే ఇప్పుడు నేను చూపించే టిప్స్తో సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో ఫేక్ అనుకుంటారని నేను క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నాను. ఒక వారం కాదండి, రెండు వారాల నుంచి అయితే నేను అసలు క్లీనే చేయలేదు. కేవలం ఈ వీడియో కోసం అనేది ఇట్లే పెట్టేశాను. మరి వెండి విగ్రహాలు క్లీన్ చేసుకోవడం కోసం బయట మనము లిక్విడ్ అనేది తెచ్చుకొని క్లీన్ చేసుకుంటున్నాము. అవేం అవసరం లేకోకుండా ఈ నీటితోనే వీటిని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా ఇలా ఒక గిన్నెలో వాటర్ అయితే తీసేసుకోవాలన్నమాట. మన పూజ సామాన్ని బట్టి నీటిని తీసుకోవాలి. ఆ నీటిలో ఒక టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు అయితే తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బట్టల సర్ఫు, మీరు ఎలాంటి సర్ఫ్ యూస్ చేస్తే ఆ సర్ఫ్ ఇందులో వేసేసుకోవచ్చు. ఆ తర్వాత మనం రెగ్యులర్గా సామాన్లకు యూస్ చేసే లిక్విడ్స్ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. నేనైతే రెగ్యులర్గా విమ్ లిక్విడ్ వాడతాను కాబట్టి ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల విమ్ లిక్విడ్ కూడా యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నిమ్మప్పు కూడా వేసుకోవాలి. మీ దగ్గర నిమ్మప్పు అవైలబుల్గా లేకపోతే నిమ్మప్పుకు బదులు నిమ్మకాయలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న వాటిని అన్నిటినీ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మీరు కొద్దిగా కలిపే టైంలోనే ఈ వాటర్లో నొరుగు అనేది కూడా చూస్తారనమాట. ఇప్పుడు మనము ముందుగా తీసుకున్నటువంటి దేవుడి సామాన్లని ఒక్కో దాని తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా కలశం చెంబు అయితే చూపిస్తున్నాను, ఎంత నల్లగా అయిపోతుంది కదా. మరి వీటిని ఇప్పుడు నీటిలో వేసి అలా ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు ఇలా కదుపుతూ మనం ఉంచామంటే చెంబు తెలిపిన తర్వాత చాలా శుభ్రంగా తయారవుతుంది కదా. ఇదే విధంగా మిగతా పూజ సామాగ్రి మొత్తం ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఒక్క దీపం కుందులు మాత్రం లాస్ట్గా వేసేసుకోవాలి. ఎందుకంటే దీపం కుందులకు ఆయిల్ ఉంటుంది కాబట్టి ముందుగానే నీటిలో వేసామంటే పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవడానికి చాలా జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. ఒక టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని దీపం కుందులను ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత లాస్ట్గా ఫైనల్గా దీపం కుందులు వేసామంటే సరిపోతుంది. ముందుగా మనం వేసినటువంటి సామాన్లని తీసేసుకున్నామంటే అప్పటికే వాటి కలర్ అనేది కూడా చేంజ్ అయిపోయి ఉంటుంది. ఇలా పూజ సామాగ్రి మొత్తం ఇలా పక్కన ఉంచేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అన్నిటిని మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా హారతి పలకైతే చూడండి, ముందుగా ఎంత నల్లగా ఉండే కదా, కేవలం నీటిలో వేయడం వల్ల కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా మిగిలిన సామాను కూడా ఇందులో వేసేసి వాటిని కూడా ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత వెంటనే చేయవలసిన పని అయితే ఒకటి ఉంటుందండి. అదేంటంటే చూడండి, మనం నీటిలో తీసినప్పుడు కంటే ఇప్పుడు మళ్ళీ కొద్దిగా షేడ్ అనేది చేంజ్ అయిపోయింది కదా. అది ఎందుకంటే నిమ్ముప్పులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి గాలి తగిలిందంటే వితిన్ రెండు సెకండ్లు మూడు సెకండ్లోనే కలర్ అనేది మళ్ళీ మారిపోయి నల్లగా అయిపోతుందండి. అలా నల్ల కాకోకుండా ఉండాలంటే తీసినాక వెంటనే కొద్దిగా పీతాంబరి పొడి తీసుకొని చేతితో అలా రుద్దుకుంటూ మొత్తం చెంబును అనేది క్లీన్ చేసేసుకోవాలి. చేతికి శ్రమ లేకోకుండా పైన పైన తోముకున్నా కూడా సరిపోతుంది. ఇలా మిగిలిన వస్తువులను కూడా అన్నిటినీ శుభ్రం చేసుకోవాలి, అంతే. ఈ విధంగా చేసుకున్నామంటే వారం రోజులున్నా కూడా ఎట్లాంటి కలర్ అనేది మారకుండా తలతల మెరుస్తూ ఉంటాయన్నమాట. కావాలంటే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసేయండి. మరి ఇప్పుడు పూజలో మనం వెండి విగ్రహాలు కూడా పెట్టుకుంటుంటాం కదా, వాటిని కూడా ఇలా బ్రష్తో కొద్దిగా పీతాంబరి పొడి తీసుకొని రెండు నిమిషాలు అలా రుద్దామంటే సరిపోతుంది. ఇంతేనండి, పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవడం అయితే చాలా సింపుల్ కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసుకేసుకున్న తర్వాత వాటిని అలా వదిలేయకోకుండా ఒక పొడి క్లాత్ తీసుకొని అన్నిటినీ తుడిచి పూజలో అనేది అమర్చుకున్నామంటే వారం రోజులైనా కూడా నల్లగా అనేది కనపడవండి. కలశం చెంబు చూడండి, మీకు పది రోజులున్నా అలాగే తలతల మెరుస్తూ ఉంటుంది. ఇంకా వెండి సామాన్లు అయితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎత్తి పెట్టుకునేటివైతే ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి ఎత్తి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు అలాగే వాడుకోవచ్చు. ఎన్ని నెలలైనా కూడా అవి కూడా కలర్ అనేది అసలు షేడ్ అవ్వవు. మరి ఇవాళ మన వీడియోలో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఏ ఒక్కటి కూడా మీకు నచ్చినా కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.